ఓ ఇది విత్తనాలు వేసే మిషన్. విత్తనాలు వేసే మిషన్లల్లా మనకు పెట్రోల్ తోటి, డీజిల్ తోటి, కరెంట్ తోటి నడిచే మిషన్లు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూసేటువంటి మిషన్ ఏదైతే ఉన్నదో, మనం అద్దె నాగళ్లతోటి విత్తనాలు వేసే దానికంటే ఈ మిషన్ కొనుక్కుంటే మనకు చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మొక్కజొన్న గింజలు వేసుడు గాని, పెసర్లు, బొబ్బర్లు, కందులు, పత్తి గింజలు పెట్టేందుకు కూడా ఈ మిషన్ నెంబర్ వన్ గా, అంటే మనం ఎట్లా అంటే అట్లా ఏ విత్తనాలకు అనుకూలంగా ఆ విత్తనాలకు మనం దీన్ని మార్చుకోవచ్చునట. అయితే ఈ రోజులలో విత్తనాలు వేసేందుకు ఒక ఎకరం భూమి లోపల విత్తనాలు వేయాలంటే, ఇప్పుడు ఉదాహరణకు మొక్కజొన్నలే వేయాలని అనుకోర్రి, మొక్కజొన్నలు వేయాలంటే సాలు గుంజేందుకు ఒక నాగలి, దాని గడ్డ వల కొట్టేందుకు ఇంకో నాగలి, అంటే రెండు అద్దె నాగలం పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఒక అద్దె నాగలి ఈ రోజులల్లా రెండు వేల రూపాయలు ఒక ఒక రోజు. అట్లా రెండు నాగలం పెట్టుకోవాలనుకుంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు అద్దె నాగలి అయితే. ఇక వెనక మర్ర విత్తనాలు వేసేందుకు ఇద్దరు ఆడోళ్ళు కావాలి. మరి ఆ ఇద్దరు ఆడోళ్లకు మనిషికి ఐదు వందల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు వాళ్ళిద్దరు కొడతాయి. అంటే మొత్తానికి ఒక ఎకరానికి విత్తనాలు వేయాలంటే ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అదే ఈ మిషన్ కనుక మనం కొనుక్కున్నట్లయితే ఒక్క మనిషి పొద్దుటి నుంచి మాపటాల వరకు ఒక ఎకరం విత్తనాలు మొక్కజొన్నలు అయ్యేది ఉంటే ఒక ఎకరం విత్తనాలు అవలీలగా వేసుకోవచ్చు. కానీ అయితే ఈ విత్త ఈ విత్తన మిషన్ వల్ల రెండు రకాల ఉపయోగాలు. ఒకటి ఏంటంటే మనుషులు వేసినట్లే అంటే విత్తనాలు మూరెడు కోటి జారెడు కోటి దానికి ఒక పద్ధతి ప్రకారం అనేటువంటిది ఏం లేకుండా వాళ్ళు విత్తనాలు వేస్తా అంటారు. ఒక్కొక్క కాడ కుప్పలు కుప్పలు కూడా పోతా అంటారు. ఒక్కొక్క కాడ జానెడు మూరెడు ఎంత పడితే అంత వాళ్ళకు కనబడకపోయినా తోయకపోయినా ఎట్లా పడితే అట్లనే విత్తనాలు వేస్తుంటారు. కానీ అదే ఈ మిషన్లో కనుక విత్తనాలు వేసేది ఉంటే, చూసేది ఉంటే కొలత ప్రకారం మనం ఎంత దూరం అయితే మనం సెట్టింగ్ చేసుకుంటామో అంతే దూరం మనకు ఈ విత్తనాలు అనేటువంటివి పడతా ఉంటాయి. ఈ విత్తనాల మిషన్ వల్ల డబ్బు కూడా మనకు ఆదా అవుతా ఉంటది. ఈ మిషన్ల మరి దీని ఖరీదు ఎంత ఉంటది, మరి పదిహేను ఇరవై వేలు ఉంటే మరి ఆ మిషన్ కొనుక్కొచ్చి మేమేం చేసుకుంటామే అని చెప్పేసి అని కొంతమంది రైతులు కూడా భయపడేటువంటి అవకాశం ఉంటది. కానీ ఈ మిషన్ పదిహేను వందల రూపాయల నుంచి మనకు ఆరు ఏడు వేల రూపాయల వరకు ఆ మధ్యలో మనకు ఈ మిషన్ కంపెనీని బట్టి దాని క్వాలిటీని బట్టి రేట్ అనేటువంటిది ఉంటది.
MANA AGRITECH వాళ్ళు ఈ విత్తనాలు వెదజల్లే మెషిన్ని కంపెనీని బట్టి దాని క్వాలిటీని బట్టి ఎలాంటి లాభాపేక్ష లేకుండా అతి తక్కువ ధరకే అందిస్తున్నారు. సుమారు పదిహేను వందల రూపాయల దగ్గర నుండి ఐదు వేల రూపాయల విలువ చేసే ఈ విత్తనాలు వెదజల్లే మెషిన్లు మన అగ్రిటెక్లో అందుబాటులో కలవు.